మహిషాసురునికి దిగ్విజయ్ అసురరాజు మహిషాసురునికి పాతాళ విజయ్ మహిషాసురునికి.
మా ప్రియ దానవులారా, యక్షమిత్రులారా, పరమానందకరమైన మాట ఒకటి వినండి. సమస్త భూలోకము ఇంకా పాతాళలోకము మా యొక్క సామ్రాజ్యంలో భాగమయ్యాయి. భూలోకంలోని సమస్త రాజ్యాలు మా ఆధిపత్యాన్ని స్వీకరించి మాకు పన్నులు చెల్లించడం ఆరంభించాయి.
దిగ్విజయ్ అసురరాజు మహిషాసురునికి పాతాళ విజయ్ మహిషాసురునికి.
యజ్ఞకర్తలు, ఋషులు, మునులు దేవతలకిచ్చే యజ్ఞ భాగాన్ని ఇవ్వకుండా మమ్ములను తమ స్వామిగా అంగీకరించారు. సమస్త దానవులు మానవులు కూడా మాకు సామ్రాట్టు బిరుదాన్ని ప్రదానం చేశారు. ఇప్పుడు మాకు లక్ష్యం స్వర్గలోకం. కానీ మేము మా పూర్వీకుల వలె స్వర్గం మీద తిన్నగా ఆక్రమణ చేయము. దానవులకు మానవులకు వలె దేవతలకు కూడా మా ఆధిపత్యాన్ని అంగీకరించమని ఒక హెచ్చరికనిస్తాము.
దానవ యక్షులారా, ఈవేళ మన మైత్రి ఇంకా సహకారాల పరిణామం మన ముందు కనిపిస్తోంది. అసుర సామ్రాట్టు Mahishasurudu ఒకదాని పిమ్మట మరొక సాఫల్యాన్ని పొంది నిరూపించినదేమంటే ఈ ముల్లోకాలలోనూ కూడా వారి వంటి మహాబలి యోధ అన్యులెవరూ లేరని. ఇప్పుడు మనము త్వరితగతిలో స్వర్గలోకాన్ని ప్రవేశించాలి. మాకు పూర్తి విశ్వాసం ఉంది, ఎప్పటిలాగే స్వర్గలోకంపై అధికారం ప్రాప్తించుకోవడంలో మనం సఫలమయ్యేదము.
దిగ్విజయ్ అసురరాజు మహిషాసురునికి పాతాళ విజయ్ మహిషాసురునికి.
ఓరి అపరిచిత యువకుడా, ఈ మార్గం స్వర్గలోకానికి వెళ్ళేది. మానవులు దానవులు ఈ స్వర్గలోకంలో ప్రవేశించలేరు. వెళ్ళిపో ఇక్కడి నుండి.
నేను దానవరాజు మహిషాసురుని యొక్క దూతను. దేవేంద్రుని కోసమై ఒక సందేశాన్ని తీసుకుని వచ్చాను. మీరు భయపడవలసిన అవసరం లేదు దేవతలారా. దానవరాజు Mahishasurudu దేవతలకు శత్రువు కాదు. వారు దేవేంద్రుని కోసరం మైత్రి కోరుతూ సందేశాన్ని పంపారు. మీకు నేను దేవేంద్రుని కలుసుకోవడం ఇష్టం లేకపోతే తిరిగి వెళ్ళిపోతాను. వెళ్ళి మా స్వామితో చెబుతాను దేవేంద్రుడు మిమ్మల్ని కలుసుకోదలుచుకోలేదని. కానీ అది విని దానవరాజు Mahishasurudu ఏమి చేస్తారో ఆ సంగతి మీకు బాగా తెలుసును.
దానవదూత, అరేరే, మీరు అలా వెళ్ళిపోతున్నారేమిటి?
ఎక్కడికెళ్ళను
మాతో కూడా రండి. మీ మైత్రి సందేశం దేవేంద్రునికి వినిపించండి.
అంటే మీ యొక్క అనుమతి సహకారం ఉన్నాయి నేను దేవేంద్రుని కలుసుకోవడానికి.
ఉండకపోవడానికి కారణమే లేదు కదా.
మీరు మాతో రండి.
దానవదూత, చెప్పు మీ స్వామి దుష్ట మహిషాసురునికి, దేవతలెప్పుడూ దానవులతో మైత్రిని చేయరని. ఏ యుగంలోనైనా ఎప్పుడైనా కూడా దేవతలు దానవులతో మైత్రి చేశారా? ఇక ఇప్పుడిది ఎలా సంభవం? దానవులు మిత్రత్వానికి యోగ్యులు కానే కారు.
దేవేంద్ర, మీరు చెప్పినదంతా నేను విన్నాను. కానీ నేను మళ్ళీ మీతో నివేదించుకుంటాను. మీరు ఈ విషయం గురించి మళ్ళీ శాంతిగా ఆలోచించమని.
ఓరి దూత, నీ స్వామి ధూర్తుడు దుష్టుడు కనుకనే నిన్నిక్కడికి పంపించాడు. ఇంకా అంతకన్నా దుష్టత్వాన్ని నీవు చూపిస్తున్నావు. ఇప్పుడు మాకు బోధనలు చేసి మాకు బుద్ధులు చెప్పేటటువంటి దుస్సాహసాన్ని ఎలా చేశావు?
దేవేంద్ర, బుద్ధులు చెప్పేందుకు దుస్సాహసం కాదు, మంచి బుద్ధి కావలసి ఉంటుంది.
అలాగా? అయితే నీవు చాలా బుద్ధి గలవాడివి.
బుద్ధి గలవాడి బుద్ధిని ఒక బుద్ధి గలవాడే అర్థం చేసుకోగలడు దేవేంద్ర.
ఏమిటి ఏమిటంటున్నావు? మేము నిన్ను బుద్ధి గలవాడవని అనుకోకపోతే మేము బుద్ధిహీనులమా? అంటే నిర్బుద్ధి, అంటే మూర్ఖులమా? నీవు మా సభలోనే నిలబడి మమ్ములనే మూర్ఖులంటావా? దాని పరిణామం తెలుసా నీకు?
నేను కూడా మీతో పరిణామాన్ని తెలుసుకోమనే అంటున్నాను. దానవరాజు పంపించిన సందేశాన్ని గురించి ఆలోచించమని నా నివేదన.
శత్రువు సందేశాన్ని గురించి ఆలోచించాలా?
శత్రువయ్యుండు కూడా దానవరాజు Mahishasurudu తమరి స్వర్గం చిన్నాభిన్నం కావాలని కోరడం లేదు.
ఏమిటి? మీ దానవరాజు కోరినంతనే మా స్వర్గం చిన్నాభిన్నమవుతుందా?
అవగలదు దేవేంద్ర, తప్పక అవగలదు. కాని కాకూడదనే వారు కోరుతున్నారు. తమరు వారిని స్వర్గ సామ్రాట్టుగా స్వీకరించి ఇంకా తమరు దాసులై స్వర్గంలోనే ఉండాలని.
ఓరి వాచాల దూత, నేను నీ స్వామిని కలుసుకున్నప్పుడు చూస్తాను, కానీ ఇప్పుడే ఈ నిమిషంలోనే నీ పని పడతాను.
దేవేంద్ర, దేవేంద్ర, దూత అవధ్యుడవుతాడు. అతని వధ ఎన్నటికీ చేయరాదు. దూతపై దౌర్జన్యం చేసి తమరు స్వర్గం యొక్క ఔన్నత్యాన్ని కించపరుస్తున్నారు దేవేంద్ర. దానవదూత, దానవరాజు Mahishasurudu ఇదిగాక వేరే సందేశం పంపారా?
అవును దేవగురు, వారు దేవతలతో చెప్పమన్నారు, వారు కావాలంటే స్వర్గలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవచ్చునని. అలా చేస్తే దేవతల యుద్ధ పరాజయాల నుంచి తప్పించుకోగలరని. అలా కాకపోతే స్వర్గంపై ఆక్రమణ, దేవతల సర్వనాశనం తప్పక జరుగుతుందని నేను.
దేవేంద్ర, ఒక దూతని చంపి అపఖ్యాతి పాలు కాకండి మీరు దేవేంద్ర. దానవదూత, ఇక నీవు వెళ్ళవచ్చు. దానవరాజు మహిషాసురుని సందేశం మాకు వినిపించావు. వెళ్ళు, వెళ్ళి అతనితో చెప్పు, దేవేంద్రునికి మీ యొక్క మిత్రత్వము తిరస్కారమే, మీ అధీనత తిరస్కారమే. ఇప్పుడు వారేమి చేయాలనుకున్నా అది వారి ఇచ్ఛ.
దేవగురు, నేను మీ సందేశాన్ని దానవరాజుకు అందిస్తాను. మాకు అనుజ్ఞనియ్యండి. ప్రణామం.
శుభమస్తు. దేవేంద్ర, ఇక Mahishasurudu స్వర్గంపై ఆక్రమణ తప్పక చేస్తాడు. జరిగిన అవమానం సహిస్తూ ఊరికే కూర్చోడు.
దేవగురు, మేము అతన్ని ఏమీ అవమానం చేయనేలేదే.
అలా అని మీరనుకుంటున్నారు. మీరలా అనుకోవటం కూడా సహజమే. కానీ అతడలా అనుకోడు కదా. ఎందుకంటే అతడు దానవుడు. దానవుల ఆలోచనలో అహంకారం, దౌర్జన్యం రంగరించి ఉంటాయి. ఏదైనా వస్తువు, స్థానం లేక వ్యక్తిని గాని అన్యాయంగా చేజిక్కించుకోవాలని చూసినప్పుడు అది గనక వారికి దక్కకపోయినట్లయితే దానిని వారు అవమానంగానే భావిస్తారు. అవమానం చెందితే హింస, ఆక్రమణలకు ఉద్యుక్తులవుతారు. అలాంటి పరిస్థితిలోనే Mahishasurudu ఉన్నాడు. తమరు అతన్ని అవమానించలేదు, అతని అధీనంలో ఉండటానికి నిరాకరించారంతే. ఆ తిరస్కారమే అతని అహంకారాన్ని స్పృశించి అవమానం అనిపిస్తుంది దేవేంద్ర.
ఇక మేమేం చేయాలి దేవగురు?
తమరు వెంటనే దేవతల శ్రేయోభిలాషులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సహాయాన్ని తప్పక అర్థించాలి.
దేవగురు, మా అభ్యర్థనలకేమైనా ఫలితం ఉంటుందంటారా?
తమరింత నిరాశ చెందుతారెందుకు దేవేంద్ర?
నిరాశకు కారణం ఉంది దేవగురు, నిరాశకు కారణం ఉంది. మేము ఆ బ్రహ్మదేవుని సహాయం కొరకు వెళ్ళమా?
వారే కదా మహిషాసురునికి వరం ఇచ్చి అతన్ని ఉద్దండు, దుష్టుడు, ఉన్మాదిని చేశారు. ఆ దానవునికి వరం ఇచ్చిన పిమ్మట వారు మాకు సహాయం చేస్తారా? శత్రువుకు వరం ఇచ్చి శక్తి సంపన్నుడిగా చేసే బ్రహ్మదేవుని వద్దకు సహాయం యాచిస్తూ మేము ఎప్పటికీ వెళ్ళము. వెళ్ళినా వారు మాకు సహాయం చేయరు.
తమరొక నిజం మర్చిపోతున్నారు దేవేంద్ర. ఆ బ్రహ్మదేవులు పరమపిత. వారు దేవ, దానవ, మానవులు అందరికీ పితరులే. వారికి శత్రువులు గాని మిత్రులు గాని ఎవ్వరూ లేరు. అంతా పుత్ర సమానులే. తండ్రి వద్ద లేశ మాత్రమే ఉన్నా దానిని పొందేటటువంటి అధికారం అందరు పుత్రులకు ఉంది. ఆ అధికారాన్ని చూసుకునే పుత్రులందరూ యుద్ధాలు చేస్తూ ఉంటారు. అయితే తండ్రి దృష్టిలో అందరూ సమానులే. Mahishasurudu బ్రహ్మదేవుని వరాన్ని కోరవెళ్ళాడు. అతను వరం పొందాడు. తమరు బ్రహ్మదేవుని సహాయాన్ని అడిగితే సహాయం లభిస్తుంది. ఇంతకు ముందు కూడా బ్రహ్మదేవులు మీతో అనేక మార్లు చెప్పారు, కఠోర తపస్సు చేసే అసురులకు వరాలు ఇవ్వటం అనేది వారి కర్తవ్యం మరియు బాధ్యత అని. ఇప్పుడిక వారు వారి కర్తవ్య బాధ్యతల నుండి విముఖులెలా అవ్వగలరు? కానీ నేను మీకు విశ్వాసంతో చెప్పగలను దేవేంద్ర, బ్రహ్మదేవులు దేవతల యొక్క శ్రేయోభిలాషి, ఇంకా వారి సహాయకులు కూడా.
దేవగురు, తమరిప్పుడే కదా అన్నారు వారికి అందరూ సమానులే అని. వారు మాకే శ్రేయోభిలాషులా? దానవులకు హితైషులే.
దేవేంద్ర, తమరు అర్థం కోసం మాటల్ని త్రుంచితే నిజాన్ని ఏమాత్రం మార్చలేరు. సమదృష్టి సమభావం ఉన్నప్పటికీ బ్రహ్మదేవులు దేవతల శ్రేయోభిలాషి మాత్రమే గాని దానవులకు కాదు. ఎందుకంటే దానవుల దానవ నైజం జగత్తులో అన్యాయాన్ని అవినీతిని పెంచుతుంది. దేవతల దేవతా స్వభావం సద్భావాన్ని పెంచుతుంది. అందువల్ల బ్రహ్మదేవులు కేవలం దేవతలకే శ్రేయోభిలాషి. మా ఆలోచన, మా అభిప్రాయం మీకు అర్థమైందనుకుంటాను.
అర్థమైతే అయింది దేవగురు, కానీ
మీరిప్పటిదాకా కానీ దగ్గరే అడ్డుపడి ఉన్నారు దేవేంద్ర. సాగండి ముందుకు. తమరు ఒక భావి సత్యాన్ని బాగా అర్థం చేసుకోవాలి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శరణు కోరి మీరు వెంటనే వెళ్ళకపోతే Mahishasurudu దేవతల యొక్క శక్తిని చిన్నాభిన్నం చేసి స్వర్గంపై ఆక్రమణ చేయటానికి ఆలస్యం చేయడు. ఇప్పుడు ఉచితమేదో చేయండి.
స్వామి, దేవగురువులు చెబుతున్నది మన హితం కోసమే.
అవును దేవేంద్ర, దేవగురువులేమి చెప్పినా మన హితం కోరే చెబుతున్నారు.
స్వర్గము దేవతల రక్షణ కోసం దేవగురువుల అభిప్రాయం తప్పక పాటించవలే దేవేంద్ర.
మనం సహాయం కోసం త్రిమూర్తుల వద్దకు వెళ్ళవలసిందే.
అవును నారద, ఇప్పుడు పరిస్థితి చూస్తే అలాగే ఉంది. జరగబోయే సంఘటనలు వేగంగా జరుగుతున్నాయి. చిక్షురుడు మహిషాసురునికి ఇంద్రుని తిరస్కారాన్ని సమాధానంగా అందించాడు.
Mahishasurudu స్వర్గం మీద ఆక్రమణ చేసేందుకు ముందుగానే ఇంద్రుని వద్దకు తన యొక్క దూతను పంపించాడు. దానవులు సాధారణంగా అలా చెయ్యరు, నేరుగా ఆక్రమణనే చేస్తారు. అయినప్పటికీ దేవేంద్రుడు కుటిల నీతితో సమయానుకూలంగా ప్రవర్తించలేదు. దేవేంద్రుడే అలా చేసినట్లయితే తత్సమయానికి యుద్ధం జరగకుండా ఉండేది.
కానీ పరమపిత, ఇప్పటిదాకా జరిగిన కటిక నిజం ఒకటుంది. వరాల వల్ల అధిక శక్తిని పొందిన పిమ్మట ప్రతి అసురుడు మరింతగా హింస ఆక్రమణలు చేయడం వల్ల ఇక యుద్ధము అందరికీ అనివార్యమైపోయింది.
అసురుడు తమ స్వభావాన్ని ఎలా మార్చుకోగలరు నారదా? శృతి లోపిస్తే శాంతి ప్రేమల ఆలాపన ఎలా చేయగలరు? అలాంటి వారే అసురులు. కానీ
పరమపిత, మా ప్రణామాన్ని స్వీకరించండి.
శుభమస్తు.
శుభం కోసమే మీ శరణాగతులమయ్యాము. దేవగురువులు బృహస్పతుల వారి అభిప్రాయం కూడా మేము మీ శరణుజొచ్చి మీ సహాయం అర్థించాలని.
అయితే దేవేంద్ర, మీరు దేవగురువుల అభిప్రాయం వలనే ఇక్కడికొచ్చారా? మీకు మాపై అధికారం, మాతో సంబంధం ఉండి రాలేదా? దేవగురువులు అన్నారంటే అర్థం మేము నీతి నియమాల ఆధారంతో మీకు సహాయం చేయము అనే?
తమరు అనేక మార్లు మాపై కోపగించారు పరమపిత. అందుకని ఇక్కడకు వచ్చేందుకు.
కోప్పడడం కారణం లేకుండా చేశామా? అయినా పెద్దలు తమకంటే చిన్నవారిని కోప్పడినట్లయితే తప్పకుండా దానికి ఒక కారణం, ఉద్దేశం ఉండే ఉంటుంది. ఏ కారణం వల్ల కోప్పడుతున్నారో చిన్నవాళ్లు దాని లాభము పొందలేరు, అర్థమూ చేసుకోలేరు. వారి మంచికే ఆ పనిని చేస్తున్నారని కేవలం మనస్సులో క్రోధాన్ని ఉంచుకుని పెద్దలపై అలిగి మాత్రం కూర్చుంటారు. మీరు కూడా అలాగే చేస్తున్నారు దేవేంద్ర.
అవును పరమపిత, కొంచెం అది అలాగే అయినట్లుగా ఉంది.
ఏది ఏమైనా దానినే గుర్తుంచుకోక ఏది చెయ్యాలో దానిని గుర్తుంచుకోవడం హితకరమైనది. Mahishasuruనికి మేమడిగిన వెంటనే అపార శక్తి వరంగా ఇచ్చిన కారణం వల్ల మీకు మా మీద కోపంగా ఉంది. ఇక ఈ సమయంలో మా శరణు కోరి రావడం మీకు తప్పనిసరయ్యింది. మరొక నిజం కూడా వినండి. దేవతలకు సహాయం చేయడం అనేది మాకెంతో పవిత్రమైన నైతిక కర్తవ్యం. ఇప్పుడు మీరు ఇంకొకటి కూడా తెలుసుకోవాలి. Mahishasuruనికి వరం ఇచ్చిన కారణంగా మేమాతనికి విరుద్ధంగా స్పష్టంగా తిన్నగా సహాయం చెయ్యలేము. మీరిక శ్రీ మహావిష్ణువుని కానీ ఆ పరమేశ్వరుని కానీ సహాయం అర్థించాలి.
మీ యొక్క ఆదేశమైతే తప్పక వారి సహాయాన్ని అర్థిస్తాము. కానీ పరమపిత, మీరు మాకు సహాయం చేయాలనుకుంటున్నారు.
కనుక మిమ్మల్ని ముందు మేము అడిగేదేమిటంటే, శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుల వద్దకు వెళ్ళేటప్పుడు మాకు తమ నేతృత్వం కావాలి.
మేము నేతృత్వం వహించి మేము మీకు సహాయం చెయ్యాలని అనుకుంటున్నామని మీకు అనిపిస్తే మేము తప్పక మీకు నేతృత్వం వహిస్తాము. Mahishasurudu దేవతల మీద ఆక్రమణ జరిపేందుకు ముందే దేవతలందరూ తమ రక్షణ కోసం సన్నాహాలు చేయవలసి ఉంటుంది.